కదా నువ్వు.
విజేత దగ్గర ఒకటి కాలర్ పట్టుకుంది. విజేత దగ్గర ఒకటి కాలర్ పట్టుకుంది.
కాలర్ పట్టుకునేంత ఏంది రీతు నీకు? దేనికి పంపినా ఏం దేమన్నా ఏంది నువ్వు కాలర్ పట్టుకుని వచ్చి నువ్వు
రితు నువ్వు నవ్వకు రితు.
అని నేను ఇంకా కొట్టలేదు, అసలు నేను ఆయన్ని కొట్టలేదు.
హీరోవా?
అంటే కొడతావు, వదిలేస్తే కొడతావు అన్నట్టు.
నేను అని మీరు అనుకుంటే నేను ఏం చేయాలి?
ఏమైంది?
అనుకుంటున్నావు వాళ్ళు ఇక్కడికి వస్తారన్నారు.
ఏంటిది రీతు?
తెలుసా లొకేషన్ పెట్టు నెంబర్ ఇమ్మను లొకేషన్.
ఏంటిది రీతు?
తెలుసా లొకేషన్ పెట్టు నెంబర్ ఇమ్మను లొకేషన్.
ఏంటిది రీతు?
తెలుసా లొకేషన్ పెట్టు నెంబర్ ఇమ్మను లొకేషన్. అంటే రెస్పెక్ట్ తెలియదా మరి? ఇష్టం వచ్చినట్టు వే వే అంటే నేను చెప్పొద్దని చెప్తానే ఉన్నా.
రితు అనేసి అంటే నేను చెప్పా,
ఏడికైతే ఆడికేం చెప్పకు, సారీ చెప్పకని. వాని దగ్గర నాకు తల తీసేసినట్టు కాదా? సో అంటే గుంజి కొడుతుండే అన్నే, ఇక మామ ఉన్నాడని వదిలేసిన నేను.
మామకే చెప్తే మామని దాని చేస్తుండే.
ఒక్క చెప్పి
2 minutesలో ఏ తీయే పోవే అంటే ఎవడు పడతాడు? ఆడు రెస్పెక్ట్ ఇవ్వకపోతే అంకుల్ ఏంది, ఇంకా పెద్ద ఎవడైతే నాకేంది, సీఎం అయితే ఏంది, పిఎం అయితే ఏంది, నాకేంది? రెస్పెక్ట్ ఇయ్యమను, రెస్పెక్ట్ ఇస్తాను నేను తిరిగి. సో హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లుర్రు, మంచిగురా? సో వచ్చేసిన మీ రీతునైతే వచ్చేసిన guys. So welcome to my YouTube channel Reethu's world. చాలా రోజుల తర్వాత అనమాట వీడియోస్. ఇక ఇది కూడా నేనేం ఇదిగా తీస్తలేను, వీడియో ఇష్టంతో తీస్తలేను, మా అమ్మ తీయమంటే తీస్తున్నా. అండ్ ఈరోజు ముచ్చట ఏందనుకుంటురా,
కాదు, దీన్ని ముచ్చట అని అంటారా? నువ్వు చేసిన దానికి ముచ్చట అని మాట్లాడుతున్నావు ఇక్కడ. అసలు ఏమనుకుంటున్నావు రితు నువ్వు? అక్కడ ఏం జరిగింది?
ఏం జరిగింది, ఏమైంది,
వాళ్ళ దగ్గర నిన్ను తీసుకురావడానికి నేను సారీ చెప్పి తీసుకురావాలి.
నువ్వు ఎందుకు సారీ చెప్పినావు మళ్ళీ?
మరి కాలర్ ఎందుకు పట్టుకున్నాను?
నీకు చెప్పొద్దని చెప్తానే అన్నా, అసలు ఎందుకు చెప్పినావు మామ?
కాలర్ ఎందుకు పట్టుకున్నాను? ఒక్క అబ్బాయి కూడా కాదు పెద్దోడు, అలాంటి అతను నేను కాలర్ ఎట్లా పట్టుకుంటా? అసలు రీజన్ ఏంది?
వాడు ఎక్కువ మాట్లాడిండు పట్టుకున్నా, గుంజి కొట్టొస్తుండే కాలర్.
రీజన్ ఏంది? కొడతావా?
సరే కొట్టాడు,
కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు ఆగు రితు, ఇక్కడికే వాళ్ళు వచ్చేటట్టున్నారు, అప్పుడు తెలుస్తుంది.
ఏడొస్తాడు రాలే, ఏమి బొచ్చ ఏం చేయరు, లైట్
వస్తారు వస్తారు చూడు. నేను సారీ చెప్పి రితు చెప్పేది అర్థం చేసుకో. ఒకరు కాలర్ పట్టుకోవడం అంటే not a joke. అది రీజన్ అసలు ఏంటి, ఏం జరిగింది
లైట్ చెప్తాపా
ఎవరికి
పదా మామ. వీడియో ఇప్పుడు ఎందుకు మామ మరి? అదేదో ఇక్కడ
తెలవాలి కదా, నీ గురించి తెలవాలి కదా అందరికీ.
ఇప్పుడు ఆ వీడియో కోసం జిమ్ నుండి తీసుకొని
అదే మరి అసలు నువ్వేంది ఏంటిదన్నా తెలవాలి కదా.
సరేపా
నేను కూడా మమ్మీకి చెప్తా, అక్కడ జరిగింది మొత్తం చెప్తా.
సరేపా.
నీకు ఇప్పుడు కూడా కొంచెం కూడా ఏం లేదు రితు, నిజంగా చెప్తాను కదా, అసలు భయం భక్తి అనేది ఏం లేదు.
భయం ఎందుకు మామ? తప్పు చేసే భయపడతా, ఏం తప్పు చేసినాడా నేను?
అంటే ఇప్పుడు నువ్వు కాలర్ పట్టుకోవడం తప్పు కదా అది?
అది తప్ప. వాడు మాట్లాడిండు,
ఏం మాట్లాడిండు ఫస్ట్ నువ్వు మాకు చెప్పాల్సింది, మమ్మీకి చెప్పాల్సింది. అంటే అన్నీ నువ్వే డెసిషన్స్ తీసుకుంటావా?
మీరు ఏం చేయరు.
ఏంటి చేయరు రితు? పా నేను మమ్మీకి చెప్తా పా, నీ సంగతి ఏందో అక్కడే ఏమో.
అరే నువ్వు వీడియో ఎందుకు పెడతావు రా? ఏం చేయని చెప్పండి రా.
రీతు గురించి తెలవాలి నీకు,
రీతు గురించి నాకు తెలిసేదేముంది, దాని గురించి నాకు తెలియదా?
కొత్తగా తెలుసుకునేది ఉందిలే కానీ చెప్పు రీతు, ఏదో చెప్తాన్నావు కదా
ఏంది మామ చెప్పేది?
నువ్వు.
ఇదన్నా కొత్తనా మామ?
రితు నువ్వు అట్లా మాట్లాడితే నాకు కోపం వస్తుంది, ముందే చెప్తానా.
నువ్వు చూసుడు కొత్త మామ.
నవ్వకు, నువ్వు నవ్వకు, నేను ముందే చెప్తానా, నవ్వకు. ఏం చేసిందో తెలుసా?
అసలు విషయం ఏంటిదో చెప్పండి రా. సస్పెన్స్లో పెట్టి నన్ను చంపేస్తారా ఏంది మీరు?
ఏం చేసిందో తెలుసా?
ఏం చేసిందో తెలుసా అంటున్నావు కానీ చెప్పొచ్చు కదా నువ్వు.
విజేత దగ్గర ఒకటి కాలర్ పట్టుకుంది.
కాలర్ పట్టుకునేంత ఏంది రీతు? నీకు దేనికి పంపినా ఏం దేమన్నా ఏంది నువ్వు?
రితు నువ్వు నవ్వకు రితు,
ఏ నవాబు
ఇవే చెప్తే అర్థం కాదు.
కాదురా, సూపర్ మార్కెట్కి పంపించిండ్రా, తీసుకొని వచ్చేయచ్చు కదా. ఆడ ఏంది ఇప్పుడు? అదే అందుకే ఎక్కడికి పంపి, అందుకే ఆ బండి ఇచ్చి నేను ఎక్కడ పంపి నేను.
అక్కడ ఏమైందో తెలుసా? కాలర్ పట్టుకుంటే వాళ్ళు అసలు ఎంత మంది వచ్చిందో తెలుసా? వాళ్ళందరిని ఆపి సారీ చెప్పి
వామ్మో జిమ్ము కింద అంతా అట్లా వేసిండ్రా మీరు?
ఆమెను గుంజుకొని తీసుకొని వచ్చిన.
నీకు
నువ్వెందుకు చెప్పినావు?
అయినా వింటలేదు.
సారీ చెప్పొద్దని చెప్తానే ఉన్నా. ఆడు చెప్పు చెప్పని నేనే చెప్తలే, నువ్వు ఎందుకు చెప్పినావు?
చెప్పొద్దు అంటే
ఆహా, నువ్వు సారీ చెప్పకుండా నువ్వు కొట్టేసి కాలర్ పట్టుకొని వచ్చి నువ్వు
కాదు, అసలు జరిగిందేంటి ఇది చెప్పమంటే చెప్తలేవుగా నువ్వు.
అని నేను ఇంకా కొట్టలేదు, అసలు నేను ఆయన్ని కొట్టలేదు.
హీరోవా?
అంటే కొడతావు, వదిలేస్తే కొడతావు అన్నట్టు.
నేను అని మీరు అనుకుంటే నేను ఏం చేయాలి?
అసలు జరిగిందేందో చెప్తలేవుగా నువ్వు. అక్కడ చెప్పలేదు, ఇక్కడ చెప్తాను, ఇంకా చెప్పట్లేవు.
నేను అక్కడ చెప్తా అన్న, నువ్వు ఎందుకు సారీ చెప్పినావు మరి? సారీ చెప్పొద్దని చెప్తానే ఉన్నావు కదా అని.
అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంది? ఇంకొద్దిసేపు ఆగు, వాళ్ళు ఇక్కడికి రాకపోతే అడుగు చూద్దాం.
వచ్చు, ఏం చేస్తారు వచ్చినాక
నువ్వు ఏమనుకుంటున్నావు, వాళ్ళు ఇక్కడికి వస్తారన్నారు.
ఏంది ఏమైంది? ఏంటిది రీతు, ఏం చేసింది?
తెలుసా? లొకేషన్ పెట్టు, నెంబర్ ఇమ్మను, లొకేషన్ పెట్టు.
లొకేషన్ కాదు తెలుసు, వాళ్ళకి అడ్రస్ తెలుసు.
బాగానే అలా
సరేగా నీ విషయం ఏంది? ఎందుకు కాలర్ పట్టుకునేంత ఏంది రీతు?
ఏహే కింద పార్కింగ్ చేస్తూ
ఒకతే పోయింది మళ్ళా ఆడ.
కాదు ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో అక్కడ నేను లేకపోతే పరిస్థితి ఏంది అంటే కొడతావు అన్నట్టు.
ఏమవుతుంది? ఏం చేస్తారు? నేను అసలు ఎందుకు కొడతా మామ వాళ్ళని?
మరి కాలర్ ఎందుకు పట్టుకున్నావు అసలు? కాలర్ పట్టుకునేంత ఎందుకు వచ్చింది?
అసలు ఆ పార్కింగ్ చేస్తున్నా ఆడొచ్చిండు, అంత ఏదో వేస్ట్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడిండు. అట్లాగా ఇట్లా పిల్ల తీయే తీయే అనుకుంటా, అంటే రెస్పెక్ట్ తెలియదా మరి? ఇష్టం వచ్చినట్టు వే వే అంటే అసలు ఆయనకి ఏమైతే ఇంట్లో అన్న?
వాడు వేయాలి ఎందుకు అన్నట్రా మరి? ఎవడాడు అసలు?
నువ్వు ఈ మాట అక్కడ చెప్పలేదు, ఏం చెప్పలేదు, నేను ఏం జరిగిందో అని అనుకుంటున్నా.
నేను గుంజుకొని వస్తానే ఉన్నా, వాడు మీద మీదకి వస్తుండు, మీద అసలు నేను తీసుకోబోతున్నా కదా.
కాదు సిచ్యువేషన్ ఎట్లుందో నువ్వు చూసినావు అక్కడ,
మరి వాళ్ళ ఏం చెప్తలేరా వాళ్ళు?
వాళ్ళు ఎక్కడేం చెప్తాను,
వాళ్ళ దగ్గర తప్పు పెట్టుకొని వాళ్ళు ఏం చెప్తారు?
అక్కడ జరిగింది చూస్తే ఏముందో తెలుసా?
మరి నువ్వు ఈ విషయం ఆడ చెప్ప. వాడు వాడేవాడు మరి వే అని అనడానికి మరి నువ్వు మామకు చెప్పవు అక్కడ?
గుంజి కొట్టొస్తుండే
నేను
మరి విషయం చెప్పొచ్చు కదా,
అన్నీ.
అప్పటికి అడిగిన ఏం జరిగింది ఏం జరిగింది రితు అనేసి అంటే నేను
జరిగిన విషయం ఆ ఈడకొచ్చి చెప్పింది.
నేను చెప్పొద్దని చెప్తానే ఉన్నా, ఏడికైతే ఆడికేం చెప్పకు, సారీ చెప్పకని.
చెప్పా.
వాని దగ్గర నాకు తల తీసేసినట్టు కాదా? సారీ ఎందుకు చెప్పాలి మామ?
అసలు రీజన్ తెలియనప్పుడు
నువ్వు వాడు పోయే అన్నప్పుడే తల తీసినట్టు అయింది. మరి అప్పుడే చెప్పు, మామతో చెప్పొచ్చుగా.
ఏ బండి ఆడ పార్కింగ్ చేస్తున్నా, 2 మినిట్స్లో వస్తున్నా నేను, 2 మినిట్స్లో వస్తా.
నాకు చెప్పాల్సిందిగా నువ్వు
ఏ తీయే పోవే అంటే ఎవడు పడతాడు?
వేరే కాకపోతే మరి మామతో చెప్తే మంచిగా ఉండేది కదా.
ఈ విషయం నువ్వు ఫస్ట్ చెప్తే అయిపోయేది.
పైన రెడీగా ఉండేదా?
అక్కడ చెప్పలేదు.
మామ తర్వాత వచ్చిండు. అందరు వెళ్ళిపోయినాక, అందరి పంచాయతీ అయిపోయినాక వీళ్ళు వచ్చి ఏం చేస్తారు ఆడ?
రీజన్ చెప్పవు,
ఏ
ఎవరు రావాలి అసలు?
ఏం చెప్పవు, ఎవడో ఏమో తెలియదు, నలుగురు ఐదుగురు వచ్చిండు,
వాడు ఎవడో తెలియని వచ్చి
నువ్వే డైరెక్ట్ గొడవ పెట్టుకుని నాకు ఫోన్ చేయొచ్చు కదా, ఫోన్ లేదా నీ దగ్గర?
వే అన్నప్పుడు నేను అన్నా అట్లా అనక్కురి, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడురు, ఎవరితో ఎట్లా పడతా అంటే అట్లనే మాట్లాడతా, అది ఇది అనుకుంటా అటు సైడ్కి పోయి వాళ్ళ పిల్లంతోనో ఎవరితోనో పోరి గిరి అనుకుంటా ఏదో మాట్లాడిండు. నాకు బీపీ లేచింది, మాట్లాడినా నేను.
నువ్వు అక్కడే చెప్పాల్సింది.
మరి ఆ పోరి అన్నాడు వే అన్నది మరి మామతో చెప్పొద్దా మరి నువ్వు?
రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే
ఆడ నువ్వే తప్పు చేసినా నిన్ను గుంజుకొచ్చి ఏడా వీడియో పెట్టి నీ గురించి వెళ్ళాలని అంటాడు.
నేను సారీ చెప్పాల్సి వచ్చింది అనవసరం.
నేను తప్పు చేయలేదు, తప్పు చేయని నాకు వాళ్ళకి తెలియదా నా గురించి?
ఇప్పుడు నాకు అనిపిస్తుంది, ఇప్పుడు అనవసరంగా చెప్పిన అన్నట్టే ఉంది నాకు.
నేను తప్పు చేయండి ఎవరి మీదకైనా పోతానా?
నువ్వు ఆ విషయం అక్కడ చెప్పాలి, ఇక్కడ కాదు చెప్పాల్సింది.
నేను చెప్తానే ఉన్నా మామ నీకు సారీ చెప్పకు మామ, అసలు ఏం లేదు మనది, సారీ చెప్పకని చెప్తానే ఉన్నా.
నువ్వు చెప్పకు అన్నావు కానీ నాకు సిచ్యువేషన్ తెలియక వాళ్ళు ఉన్న
అక్కడ మరి వాళ్ళ అట్లా యాక్టింగ్ చేస్తాను ఆడ.
ఆ పిల్లనే అన్నది, ఆ పిల్లనే అన్నది, ఆడ కాలర్ పట్టుకున్నందుకు నేను హైలైట్ అయినా.
పొజిషన్ అది. అది కరెక్ట్. ఇట్లాంటిది అయ్యేది ఉంటే తనినా పర్లేదు రీతు, తనినా పర్లేదు, నేను చెప్తున్నా కదా.
నేనే కొట్టమని చెప్తుంటా పక్కన ఉంటే, పక్కన నుండి పోరి గిరి అని
మరి ఇట్లాంటివి అయితే
ఫస్ట్ నేను
మాట్లాడితే.
కాబట్టి ఇంటి మీద పంచాయతీలు వస్తాయి, లేకపోతే ఎందుకు ఎందుకైతే
ఫస్ట్ నేను అనుకున్నది వేరులే, అక్కడున్న సిచ్యువేషన్ వేరు.
ఆడు రెస్పెక్ట్ ఇవ్వకపోతే అంకుల్ ఏంది, ఇంకో పెద్ద ఎవడైతే నాకేంది, సీఎం అయితే ఏంది, పిఎం అయితే ఏంది, నాకేంది? రెస్పెక్ట్ ఇయ్యమను, రెస్పెక్ట్ ఇస్తాను నేను తిరిగి. కొడుతుండే
ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఎవరో తెలియదు, నలుగురు ఐదు
రెస్పెక్ట్ లేకుండా మాట్లాడే ఎవరు వాళ్ళు?
అట్లా కాదే ఆ పోరి అట్లా ఇట్లా అంటే గుంజి కొడుతుండే అన్నే. ఇక మామున్నాడని వదిలేసిన నేను.
మామకే చెప్తే మామని దాని చేస్తుండే వాళ్ళని.
ఒక్క చెప్పి వదిలేస్తే నేనే కొట్టిపించేటోని కదా నీతోటి.
సోది.
ఇలాంటి విషయాల్లో నువ్వు ఇట్లుండడమే కరెక్ట్ రీతు. నేను ఇంతసేపు ఏమన్నా నువ్వు అట్లా ఉండొద్దు అది చేయొద్దని అనుకున్నా కానీ అది రాంగ్. నేను అనుకున్నది వేరు, బట్ నువ్వే కరెక్ట్ రీతు, నువ్వే కరెక్ట్.
మాకు ఫోన్ చేస్తే మంచిగా ఉండేది కదా నువ్వు.
ఎప్పుడు పంచాయతీ అయిపోయినాక మీరు వస్తారా ఆడ? వాడు వెళ్ళిపోయినాక వాడు తీసుకొని వెళ్ళిపోతుండు.
వాళ్ళు ఎవరో తెలియదు అప్పుడు వాళ్ళు.
అప్పటికి వాడు తీసుకొని ఏదో తీసుకొని వచ్చిండు వెళ్ళిపోతుండు. బండి తీయే ఏంది అంటే నేను తీయను, ఎందుకు తీయాలి
మరి నీకు రాదు అనడము, తీయేవి అంటాడని.
నేను? అందుకే నేను మీద మీదకి పోయినా కదా, లేకపోతే నేను ఎందుకు పోతా అని నాకేమైనా ఇష్టమా పోవడం? వాడేమన్నా నన్నుకే
అమ్మో నేను అనుకున్నది వేరు అక్కడ.
ఆ రెస్పెక్ట్ ఇస్తే నేను అన్ని బండి సైలెంట్గా మూసుకొని ఆడ పెడుతుండే, వచ్చి మీద మీదకి వచ్చి తీయే.
అయినా నువ్వు అసలు బండి వేసుకొని పోవద్దు ఏడుకని చెప్తాను నేను.
అవును, సింగిల్గా పోవడం అనేది ఈ రోజులలో కరెక్ట్ లేదు రీతు.
అందుకని సింగిల్గా పోతే ఇట్లనే ఉంటుంది. ఇప్పుడు అక్కడ విషయం ఆ విషయంలో ఆడ ఏ విషయం తెలియదు, ఏం తెలియదు మనకి.
ఏదేదైనా ఇప్పుడు అదంతెందుకు, నేనే వేరే అనుకోలేదా ఏం జరిగిందో ఏమో అని.
మీరు ఎప్పుడు నన్నే అనుకుంటారుగా ఏం చేసినా.
నిన్నే అనుకుంటారంటే మరి నువ్వు అట్లనే చేస్తావుగా, మరి మీద మీదకి వెళ్ళి కొడతావు అంటే మరి
కాదు, కాలర్ పట్టుకోవడం అంటే అదేంది అన్న టైప్లో.
వాళ్ళు తప్పు చేయండి, నేను అసలు వాళ్ళ దగ్గర కూడా పోను, అర్థమవుతుందా? వాళ్ళు నా మీదకి వస్తే వాళ్ళు నా ఇది చేస్తే నేను వెళ్తాగా అంతే.
వాడే ఫస్ట్ మీదకి వచ్చి నేను నార్మల్గా ఇట్లా మాట్లాడుతూ వెనక్కి జరిగి ఇట్లా ఇట్లా కొంచెం ఆగండి కొంచెం ఆగండి నా మీదకి రాండి అనక నేను వచ్చిన మీద పట్టుకున్నా. ఇంకేం చేయాలి? మీదకి వచ్చింది ఆడు
కాలర్ పట్టుకుంటే పట్టుకున్న ఒక్కడు ఎగిరి తన్నాల్సింది, అంత దూరం పడుతుండేవాడు.
పీక్తుండే ఆడనే మొత్తం వస్తుండే ఫ్యామిలీ మీద.
పీకాల్సింది. లేదంటే వాడు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడు మరి?
ఊరుకోవాల్సిన అవసరమే లేదు ఈ రోజులలో.
నేనేమో వీందే తప్ప నేను అనుకుంటున్నా.
నేను అట్లే అనుకున్నా. అక్కడ నాకు ఒక్క ముక్కన్నా చెప్పిందా?
అక్కడ చూసిన వాళ్ళు చెప్పట్లేరు మరి, సెక్యూరిటీ వాళ్ళు లేరాడా?
ఎవడేం చెప్తలేడు.
అసలు వాడు నాదే తప్పు, నీకు ఎట్లా అనిపిస్తుంది? వాడు నాదే తప్పు అన్నట్టు హైలైట్ చేస్తలేడా?
అదే నువ్వు అక్కడ ఉన్నావు అనుకో, నువ్వు కూడా అదే అనుకుంటావు. రీతు చెప్పేదాకా
వదిలే మామ వదిలే మామ అనుకుంటున్నా, సారీ చెప్పిన వాని దగ్గర నా తల తీసేసినట్టు అయింది మామ.
నాకేం తెలుసు ఇట్లుందని. మరి
వాడికి రెస్పెక్ట్ లేదు, వాడి దగ్గర తల తీసేది ఏముంటుంది?
వస్తుండే గట్టిగా.
వేస్ట్ వాడు.
అసలు నా
అయినా ఆడపిల్లల్ని అట్లా అంటారా వాళ్ళు? సిగ్గులేనోడు.
ఈ రోజులలో అందరు చేతకన్నా కొడుకులు అట్లనే ఉన్నారు.
నాకు తగలాల్సింది అట్లాంటి వాళ్ళు. అక్కడే పెడుతుండే రెండు చెంప మీద, కింద రోడ్డు కత్తుండేవాడు. తీవ్రా అది వీడియో ఎందుకు, దీనికి వీడియో ఎందుకు, తీసేయండి.
నేను అనుకున్నది అది.
ఒక్కడు వీక్తుండే ఆయన సస్తుండే రోజు.
రీతు ఒకవేళ ఇక్కడికి వస్తే ఇప్పుడు మేమే వదిలేస్తా, నువ్వు తన్ను, నేను వెనక నిలబడతా. ఎక్కువ వాడైనా వస్తే మేము చూసుకుంటాం.
ఎప్పుడు వాడు వెళ్ళిపోయినాకనా
ఇప్పుడు ఇంటికి వస్తా అదొస్తా ఇదొస్తా అని ఎగిరింది కదా,
బొచ్చు వస్తాడు
ఇంటికి వస్తా వాడు
చూద్దాం
చూసుకుందాం రమ్మను,
రామని చెప్పండి.
చూద్దాం. చేతగానన్న అయితే వచ్చింది అనుకో, ఇప్పుడు మనం చూపెడదాం.
ఏం చేస్తావు నేను కూడా చూస్తా. ఇంటికి వస్తాడు
వాళ్ళు వస్తే నేనే చెప్తా వాళ్ళని, ఇంటికి ఎలాడదీస్తా నేను.
ఇంటికి వస్తాడు.
ఇట్లా జరిగిన తర్వాత ఇంకెవడొస్తాడు? నేను ఇట్లా అనుకోలేదు, తప్పు నీది అనుకున్నా.
ఇంటి ముందు అక్కడ ఏలాడిస్తా ఇంటి ముందు వస్తే ఇంటికి. నాకు ఇప్పుడే సుర్రు మన కోపం వస్తుంది, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడిందంటే ఆడ.
నా గురించి తెలియాలని నేను వచ్చింది వీడియో తీసుకొని.
నేను అదే అనుకుంటాను, నేను వీడియో తీస్తాను ఏమైంది నీదే అనుకోను మన తప్పు. నేను కూడా
అట్లనే ఉన్నది మరి. అమ్మో
అంటే వాడు అక్కడ సిచ్యువేషన్ వాడు అన్నమాట హైడ్ చేసేసిండు కానీ క్రియేట్ చేసింది అంటే కాలర్ పట్టుకుందని క్రియేట్ చేసినట్టున్నాడు ఆడ.
ఓకే, చిన్నపిల్ల కాలర్ పట్టుకుంది, ఆ కాలర్ ఏంది నెక్స్ట్ కొట్టొస్తా అని.
రాంగ్ అంతా నీదే నీదే అన్నట్టే ఉంది.
అక్కడే వేసేస్తే అయిపోతుండే వాడు. ఒక్కటే ఒకటే
నేను అసలు కొట్టేసే వస్తుండే, మామ పిండు అంది పగులుతుండే ఈరోజు.
నాకు సిచ్యువేషన్ తెలుసా, అక్కడ జరిగే సీన్ అట్లుంది మరి.
ఇంటికి వస్తా అంటే మామ నువ్వెందుకు భయపడుతున్నావు మామ, ఆడి ఇంటికి వస్తా అంటే రమ్మని ఇంటికి.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
రామని చెప్పండి, నంబర్ ఉంటే తీసుకొని రామని చెప్పండి.
ఏం చేస్తాడు ఆడు, ఏం బీక్తాడు అంతనేం కాదు.
ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఇంకా
చూసే అంకుల్ ఎక్కున్నాడు,
అంకులే అంకుల్ లెక్కున్నాడు ఏంది చేతకన్నా.
సరే అంకులైనా పెంకులైనా
అమ్మో ఏ ఈ రోజులలో ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు.
వాడు అనే ఉంటాడు, రాడు అనే ఉంటాడు. వాడు ఏం తెలియనట్టు మళ్ళీ అందరు వచ్చేసరికి వాడు భయమైనట్టుంది.
రివర్స్.
ఇక కాలర్ పట్టుకుందని అందరూ అది చేస్తానంటున్నాడు వాడు, నీ మీద చేస్తాడు.
అందుకే నా మీద కేసేస్తుండు.
నాకు అర్థమైంది ఆడ
ఎంత కాదు,
వద్దు మామ అసలు వచ్చేసే వచ్చేసే.
సిచ్యువేషన్. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు తిడతారు కదా వాడిని అక్కడ వచ్చిన వాళ్ళందరూ, ఇప్పుడు నిన్ను చూస్తారు ఇంకా భయమైనట్టుంది.
ఎంతసేపు అక్కడ మొత్తుకునేది ఏమున్నది తెలుసా? ఎంతసేపు ఎంతసేపు కాలర్ పట్టుకుంది, కాలర్ పట్టుకుంది, కాలర్ పట్టుకుంది.
కాలర్ ఏంది చంప వాళ్ళకు కొడుతుండే.
పగలు కొట్టాల్సింది అక్కడే వాడు.
కొట్టినా మంచిగానే ఉండేది.
నువ్వు ఇక నువ్వు ఊరుకుంటావా? ఇక వీడియో మొత్తం ఎట్లా చేస్తావు? ఇక కొట్టి
మరి నాకేం తెలుసు, నాకు సిచ్యువేషన్ తెలియదు కదా.
తీయండి తీయండి ఆ వీడియో తీయండి.
అడు నా గురించి చెప్తాను, నేను ఏమైనా తప్పు చేసిరా చెప్పురే మీరు. వాళ్ళు చెప్తారు కదా కామెంట్లల్లో నేను తప్పు చేసిన ఒక
వాళ్ళు నీకే సపోర్ట్ చేస్తారు ఆడ నీదే, ఎందుకంటే ఆడ తప్పు నీది లేదు. నేనేమనుకున్నా మామ వీడియో పెడతంటే నేను
తప్పు కాదు, నా వాళ్ళు తప్పున్నా తప్పు లేకున్నా నాకే తప్పు.
అట్లని ఇష్టం వచ్చిన వాళ్ళని కొట్టి రావడం అని కాదు, కానీ
ఇష్టం వచ్చిన వాళ్ళని నేను అసలు నేను వాళ్ళని జోలికి కూడా పోలేదు.
ఉమ్,
ఆడ పార్క్ చేసి వస్తున్నా, ఇట్లా పోతున్నా, పోయే ఇట్లా వస్తుండు.
రేపు సాటర్డే కదరా, మనం నాన్ వెజ్ తినాం కదా అని చెప్పి నేను మినపప్పు తీసుకురామని చెప్పిన.
ఉమ్.
ఇక అట్లా ఇక ఇట్లా బయటికి పంపితే ఇట్లాంటివి వస్తాయి
ఆహాహా.
నేను అసలు ఆడిని గెలకని కూడా గెలకలే, ఆడొచ్చిండు.
పంచాయతీలు. గెలక నానకు
అసలు ఆడిని నేను ఏమనలే, ఆడొచ్చిండు మీదకి. ఇష్టం వచ్చినట్టు మీద మీదకి వస్తే ఓడుకుంటాడు.
అందుకే ఎటు పంపి అని ఇక ఇట్లాంటివి జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ మనకు తెలియదురా.
మమ్మీని అసలు ఆడిని ఏమనలేదు మమ్మీ.
నువ్వు అన్నావని నేను చెప్పట్లేను, ఆడ ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలియదు కదా ఆడ, అట్లా అని చెప్తాను నేను.
ఎవడేమనుకుంటే నాకేమవుతుంది? తప్పు చేయలేని నాకు తెలుసు, అందరికి తెలవాల్సిన అవసరం లేదు. అందరు అనుకుంటే ఏం చేస్తారు
తీసేయండి ఆ వీడియో తీయండి, వాళ్ళు చెప్తారులేండి, మీరే కామెంట్ చేయండి.
తెలిసిందిగా.
రీతు అయితే ఏం తప్పలేదు. నాకు అనిపించింది ఏంటంటే మరి వే గీ అని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా, తప్పది.
కరెక్ట్ కాదు. ఆ సిచ్యువేషన్ ఫస్ట్ నాకు తెలిసిన బాగుండు.
ఎందుకంటే మా ఫ్రెండ్ వెళ్ళిన సిచ్యువేషన్ అక్కడ ఎట్లుంది అని అంటే, నాకు ఇప్పుడు సీన్ అర్థమైంది ఏంటంటే, వాడు ముందు అనేసి ఉంటాడు వే పిల్ల గిల్లా అని, పక్కన పోయి ఇంకా ఏదో పోరిగిరి అని చెప్తానంట వాడు. మరి సిగ్గులేదు వాడికి, ఆడపిల్లలతో వాడు కూతురు అయితే అట్లనే మాట్లాడతాడా? నేను ఉండుంటే వాడికి రెండు పెడుతుండే చెంప మీద.
సరే,
సో మీరే కామెంట్ చేయండి ఆమె చేసింది కరెక్టా రాంగ్ అని. ఈ పిచ్చోడేమో ఏం తెలవడట్టు
నాకేం తెలుసు, నాకు అక్కడ తెలిసేది ఉంటే నేనే రెండు ఇచ్చేటోను.
ఇంకా వాడు ఇంటికి వస్తా ఇంటికి వస్తా అని భయపడతాడు. రామని చెప్పు.
ఇప్పుడు రమ్మన్, ఇప్పుడు వస్తే చూసుకో.
ఇప్పుడు ఆ మొత్తం ఇంటి ముందు దిష్టి బొమ్మ తీసేసి వాడినే అలాడదీస్తే రామని చెప్పు.
అసలు సిచ్యువేషన్ తెలుసు కదా.
వాడు ఏందో అనుకుంటున్నాడు, చిన్నపిల్ల ఎవరు లేరని అనుకుంటానంటున్నాడు వాడు.
ఇంటి దాకా కూడా వస్తాడు ఆడు.
వాడికి అంత సీన్ లేదు.
వస్తాను ఎగిరిండ్లు రీతు, చూద్దాం.
వాడు అన్నమాట నిజంగా అక్కడ వాడు భయమైందిరా ఫస్ట్, వణుకుంటాడు వాడు.
ఉమ్.
ఇట్లా నేను అమ్మ అందరు వచ్చిండ్రు అని చెప్పేసి భయపడి వాడు దాని మీద ఎత్తాడు.
ఆ, అదే అదే
చేస్తే నాకేమైనా అవుతుందా?
బిల్లి.
తీసే పోరా వీడియో తీసే. చెప్పు రీతు, నీ ఛానల్ వాళ్ళకి చెప్పు.
సో గాయస్, నా వీడియో నచ్చిన వీడియో అని కూడా కాదు, మూడు మొత్తం పోయింది ఈరోజు. అసలు వీడియోస్ చేద్దాం అనుకొని మంచిగా రెడీ అయ్యి నేను ఏమంటారు మినపప్పు తీసుకురమ్మన్నా గది తీసుకొచ్చి వీడియోస్ చేద్దామని రెడీ అయినా గీ ఇన్సిడెంట్ అయింది. ఇక మా అమ్మ వీడియో పెట్టిండు, ఇక గిట్లనే ఈ వేళనే ఇక వీడియో అయిపోయింది. సో ఇక వీడియో నచ్చినట్టయితే ఇక లైక్ చేయరు. ఇక మీకు ఇది కరెక్టా రాంగ్ అనిపించిందా కామెంట్ చేయరు జరా. ఇక జర సబ్స్క్రైబ్ చేసుకోరు, ఏమంటున్నా పక్కనున్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టుర్రి. చాలా రోజుల తర్వాత చేస్తున్న వీడియో, ఇక ఇప్పటి నుండి చేస్తూనే ఉంటా కంటిన్యూస్గా. ఇప్పుడు కూడా రెడీ అయిపోతున్నా, ఇక అయిపోయింది, ఇట్లా వీడియో అయిపోయింది, మామ పెట్టేసిండు వీడియో. సో ఇక మామ చెప్పేసి నేను ఈ మనసులో ఏముందో తీసుకొచ్చినావు కదా, నాదే తప్పు అన్నప్పుడు రా, తప్పు అన్నట్టు.
ఏం వద్దియా
మా అమ్మకు బాత్రూమ్ పక్కన పెట్టింది అటు ఇటు
లేదు రీతు,
అసలు నీ సారీ ఇంకొకసారి నన్ను అడగకుండా సారీ చెప్పకాల.
నాకు లేదులే, ఇప్పుడు అర్థమైంది కదా. ఈసారి నువ్వు తన్నినా కానీ ఫస్ట్ ఏం జరగకుండా చూసుకుంటా.
తనమనే చెప్తాం, తన్నినా కూడా తనమనే చెప్తాం.
Good girl.
Good girl నేను చేసిన పని.
ఫస్ట్ తప్పుకి ఏమో ఆ తప్పు అని చెప్పి తీసుకొచ్చి గుడ్కలు అంటాను.
తెలియదు కదా, తెలియదు నాకు తెలియదు.
తీయండి ఎలా.